మెడికల్ కాలేజీల గురించి ఒక వారం 10 రోజులుగా ప్రతిరోజు అన్ని పత్రికల్లో వస్తూ ఉన్నాయి. అన్యాయం జరుగుతుంది మనకు మెడికల్ కాలేజీలని. అసలు మెడికల్ కాలేజీలకు సంబంధించి మీకు సంపూర్ణమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలనేది నా తాపత్రయం. ఏమి జరిగిందో ఈ రాష్ట్రంలో మొట్టమొదటి నుంచి మీకు చెప్పగలిగితే ఆ తర్వాత జడ్జిమెంట్ మీరే తీసుకోగలుగుతారు. మొట్టమొదట ప్రజలారా, ఈ రాష్ట్రంలో మొట్టమొదటి మెడికల్ కాలేజీ ఎప్పుడు వచ్చిందని ఒకసారి మీరు సెర్చ్ చేయండి. మీరు పుస్తకాలు చదివినా అర్థమవుతుంది, లేకుంటే మీరు గూగుల్లో పోయి సెర్చ్ చేసినా కూడా మీకు దొరుకుతుంది. 1923లో వచ్చింది మొట్టమొదటి medical college, Andhra medical college from Visakhapatnam. మొట్టమొదటి మెడికల్ కాలేజీ మన రాష్ట్రంలో, మనకు స్వాతంత్రానికంటే మొట్టమొదట ఉన్న కాలేజీ విశాఖపట్నం, 1923. ఆనాటి నుంచి ఈనాటి వరకు 2024 సెప్టెంబర్ 16వ తారీఖు ఈరోజు ఇంతవరకు ఎన్ని కాలేజీలు ఉన్నాయని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే ముందు 37 కాలేజీలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. 19 ప్రభుత్వ కాలేజీలు, 18 ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. 37 వైద్య కళాశాలలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. 101 సంవత్సరానికి ఈ రాష్ట్రంలో ఉండబడిన కాలేజీలు 37. 2014-19 నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అయితే ఒక్క కాలేజీ లేదు, జీరో. మెడికల్ కాలేజీ ఒక్కటి కూడా కన్స్ట్రక్షన్ చేయలే, ఒక్క కాలేజీ కూడా ఒక్క సీటు కూడా అనుమతి తీసుకురాలే. మరి 101 సంవత్సరానికి 37 కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల ప్రభుత్వంలో 17 కాలేజీలకు శ్రీకారం చుట్టినాడు. 2020 జాతీయ విద్యా విధానంలో భాగంగా ఈ రాష్ట్రంలో 1000 పాఠశాలలకు సెంట్రల్ బోర్డు సిలబస్ను ప్రవేశపెట్టినాడు. 1000 పాఠశాలల్లో సిబిఎస్ఈ అంటారా? CBSE, central board of intermediate education, secondary education, 1000 పాఠశాలల్లో ప్రవేశపెట్టినాడు. ఇప్పుడు ఆ జాతీయ విద్యా విధానం వలన ఈ 24-25 సంవత్సరానికి 85 లక్షల మంది పిల్లలు సెంట్రల్ సిలబస్తో పరీక్ష రాయాల. ఎంత స్ట్రాంగెస్ట్ పొజిషన్లో ఉంటారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆ విద్యా విధానాన్ని రద్దుపరిచినాడు, రద్దు చేసినాడు ఆ వద్దని. ఇప్పుడు పాఠశాలల్లో లేదు సిబిఎస్ఈ. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు టోఫెల్ విధానాన్ని తీసుకొచ్చినాడు. టోఫెల్ విధానం అంటే ఇంగ్లీష్ భాష పైన సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానాన్ని మన పిల్లలకు అందించి అంతర్జాతీయ స్థాయిలో మన పిల్లలు ఎక్కడైనా ఉద్యోగం చేయడానికి ధైర్యంగా ముందుకు పోవడానికి కావాల్సిన ఇంగ్లీష్ పరిజ్ఞానాన్ని అందించాలని చెప్పి 3వ తరగతి నుంచి 6వ తరగతి వరకు ప్రాథమికమైనటువంటి టోఫెల్ విధానాన్ని, 6 నుంచి 9 వరకు జూనియర్ టోఫెల్ విధానాన్ని అని చెప్పి ఇప్పుడు మన పిల్లలు చక్కగా ఇంగ్లీష్ మాట్లాడే స్థితికి వచ్చినారు. ఇప్పుడు అది రద్దు చేసినాడు ఆయన, చంద్రబాబు నాయుడు టోఫెల్ విధానం రద్దు చేసినాడు. ఇంకొకటి ఐబీ విధానం. ఐబీ విధానం అంటే ఇంటర్నేషనల్ బ్యాకరీటాల్ అంటారు. అంటే ఒక మనిషి మానసిక వికాసంతో ఒక మనిషి పూర్తి ధైర్యంగా ప్రపంచంలో ఎక్కడికైనా పోయి చదువుకునేదానికి కానీ, ఎక్కడికైనా ఏ భాషలో అయినా కొట్లాడడానికి, మాట్లాడడానికి, సాధించడానికి, ఏ స్టేజ్ ఫియర్ లేకుండా, ఏ మైక్ ఫియర్ లేకుండా, ఏ భాష మీదైనా ఏ సబ్జెక్ట్ మీదైనా అది రద్దు చేసినాడు ఐబీ విధానాన్ని. ఈరోజు చంద్రబాబు నాయుడు రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఐబీ విధానాన్ని తీసుకొచ్చినాడు, టోఫెల్ విధానాన్ని తీసుకొచ్చినాడు, ఎస్సీబీ విధానాన్ని తీసుకొచ్చినాడు. ఈ మూడింటిని ఇప్పుడు రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో 4300 పాఠశాలలు మూతేసినారు టోటల్ 14 ఏళ్లలో. ఒక 2014-19 చూసుకుంటే 1785 పాఠశాలలు మూతేసినారు. కారణం అక్కడ పిల్లలు స్ట్రెంత్ లేదు కాబట్టి అవసరం లేదన్నాడు. ఎందుకు స్ట్రెంత్ లేదు పిల్లలు? ఈ ప్రభుత్వ పాఠశాలపైన విశ్వాసం లేకపోవడం వలన స్ట్రెంత్ లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో సీటు దొరకలే. కారణం మెరుగైన విద్యా విధానాన్ని ఆయన అందించగలిగినాడు, వారికి విశ్వాసాన్ని కలిగించగలిగినాడు, అందుకే సీట్ లేదు. ఇక్కడ మెరుగైన సేవలు అందినాయి, అక్కడ మూతబడినాయి. 6000 పాఠశాలలు పునరుద్ధరణ జరిగింది, అక్కడ 4300 పాఠశాలలు మూసేసినారు. జగన్మోహన్ రెడ్డి కాలంలో నాడు నేడు మన బడి కింద బాగైంది. విద్యా విధానంలో వసతి దీవెన ప్రవేశపెట్టినాడు, విద్యా దీవెన ప్రవేశపెట్టినాడు, పోషక విలువలు గల ఆహారాన్ని ఇచ్చినాడు, మంచి పుస్తకాలు ఇచ్చినాడు, ప్యాడ్స్ ఇచ్చినాడు, డిజిటల్ ఎడ్యుకేషన్ ప్రవేశపెట్టినాడు, టోఫెల్ విధానాన్ని తెచ్చినాడు, ఐబీ విధానాన్ని తెచ్చినాడు, ఎస్ఈబి విధానాన్ని తీసుకొచ్చినాడు. ఏమి లేవు ఇప్పుడు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు బకాయినే. నేను చెప్పిన ఎస్ఈబి రద్దే, టోఫెల్ రద్దే, ఐబీ రద్దే, ఫీజు రీయింబర్స్మెంట్ బాకీనే, విద్యా వసతి దీవెన లేదు, విద్యా దీవెన లేదు. ఇది ఈ రాష్ట్రం ముందుకు పోతా ఉందే, వెనక్కి పోతా ఉందే? ఓటేసిన మీకు మీ పిల్లల భవిష్యత్తుకు ఇలా భవిష్యత్తు కల్పిస్తున్నాడా, బంగారు బాట వేస్తున్నాడా, మీ పిల్లల భవిష్యత్తును అంధకారం చేస్తున్నాడా? ఒక్కసారి ఇవన్నీ విషయాలను ప్రజలు కొద్దిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. జరిగిన పొరపాటు జరిగింది, దాన్ని ఎవరు మనం తిరిగి తీసుకురాలేము. కానీలే 5 సంవత్సరాలు మనం మోస్తాం. మీ హక్కుల కోసం, మీ స్వేచ్ఛ కోసం, మీ అభివృద్ధి కోసం, మీ భవిష్యత్తు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనసా వాచా కర్మేనా కొట్లాడుతుంది. చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఈ మెడికల్ కాలేజ్ సీట్లు వద్దని ఆయన ఎందుకు చెప్తున్నాడంటే కదా, కాలేజీలు కట్టినారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ అయిపోయింది. ఆ కాలేజీ రన్ చేయడానికి కావాల్సినటువంటి శక్తి ప్రభుత్వం దగ్గర లేదు కాబట్టి మాకు సీట్లు వద్దు, 750 సీట్లు వద్దన్నాడు. ఇప్పుడు రేపు మళ్ళీ 1050 సీట్లు అంటే 1800 సీట్లు కోల్పోతున్నాం. తెలంగాణకు ఆ సౌకర్యం ఉంది, వాళ్ళు తీసుకుంటున్నారు, ఇక్కడ నో. దయచేసి ప్రజలకు నా విజ్ఞప్తి, విద్యా విధానంలో మన పిల్లల భవిష్యత్తుకు అంధకారం కాకుండా ఉండేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మీకు అన్ని విషయాలు తెలియజేసి వీటి హక్కుల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం మేము ఏదైనా పోరాటం చేయగలిగినప్పుడు, చేసినప్పుడు తప్పనిసరిగా మా వెంట మీరు నిలబడాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని, మీ భవిష్యత్తు కోసం, మీ హక్కుల కోసం మేము చేసే ప్రతి పోరాటంలోనూ మీ మద్దతు, మీ ఆశీస్సులు మాకుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.